నమస్తే, can media ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ అబ్బాయి నాయుడు. ఈరోజు మనం ప్రధానంగా చర్చించుకునే అంశం ఏంటంటే పూసపాటి వంశంపై సాక్షి ఆరోపణలు. అంటే పూసపాటి వంశంపై సాక్షి ఆరోపణలు అనే కంటే కూడా పూసపాటి వంశస్థులపై అసాక్షి ఆరోపణలను చెప్పుకుంటే ఇంకా బాగుంటుంది. ఈ వీడియో ఈ వీడియోలోని ప్రధాన అంశానికి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక విజ్ఞప్తి. ఇంతవరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు ప్రతిరోజు వీడియో చూసినప్పుడల్లా లైక్ చేసి షేర్ చేయటం మర్చిపోవద్దు. ఇక ఈ వీడియోలోని అంశాల గురించి చర్చించుకున్నట్లయితే, ఈరోజు సాక్షి దినపత్రికలో ట్రాన్స్ఫర్ల గురించి రాస్తూ ట్రాన్స్ఫర్లకి అధికారులు తెలుగుదేశం పార్టీ వాళ్ళు డబ్బులు వసూలు చేస్తున్నారు, ఐదు నుంచి పదిహేను లక్షల వరకు వసూలు చేస్తున్నారు, ఎస్ఐకి ఒక రేటు, సిఐకి ఒక రేటు, ఎస్పీకి ఒక రేటు అంటూ రాస్తూ విజయనగరంలో అశోక్ బంగ్లా నుంచి ఆదేశాలు అని రాయటం కూడా జరిగింది. విజయనగరంలో అశోక్ బంగ్లా నుంచి ఆదేశాలు అని రాయటం జరిగింది. సహజంగా జరిగిందో అసహజంగా జరిగిందో అనుకోకుండా పూసపాటి వంశం గురించి ఈరోజు ఈనాడు దినపత్రికలో ఒక పేజీ మొత్తం రావటం జరిగింది. సాక్షి యాజమాన్యానికి ముందు అది కూడా చదువుకోవాలని నా విజ్ఞప్తి. పూసపాటి వంశం అనేది రాష్ట్ర చరిత్రలోనే ఒక ప్రముఖమైన వంశం. ఒక విజయనగర సామ్రాజ్యానికి ఏలినటువంటి వాళ్ళు, విజయనగర సామ్రాజ్యంలో రాజైనటువంటి అలోక్ నారాయణ గజపతిరాజు మనవడు పూసపాటి పూసపాటి అశోక్ గజపతిరాజు. అలోక్ నారాయణ మహారాజు అనివార్యంగా తక్కువ వయసులోనే చనిపోవటం వల్ల అక్కడి నుంచి ఇరవై ఒక్క సంవత్సరాల వయసులోనే విజయనగరం రాజుగా పట్టాభిషేకం చేసినటువంటి అశోక్ గజపతిరాజు తండ్రి విజయ రామరాజు గజపతిరాజు, అతన్ని షార్ట్కట్లో పీవీజీ రాజు అని కూడా అంటారు. ఉత్తరాంధ్రలో పీవీజీ రాజు అని అంటే తెలియని వాళ్ళే లేరు, అతని గురించి తెలి తెలియని వాళ్ళు కూడా లేరు. సాక్షాత్తు అప్పుడు కాంగ్రెస్ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ అటువంటి ఆమె పివి రాజుకు వంగి నమస్కారం చేసింది. తదనంతరం కాంగ్రెస్ పార్టీలో కూడా ఆహ్వానించడం జరిగింది. కాబట్టి ఎవరైనా ఒకరి గురించి ఆరోపణలు చేసే ముందు వాళ్ళ స్థాయి ఏంటి, వాళ్ళ వంశం ఏంటి, అవన్నీ కూడా తెలుసుకోవాలి. పివిజి రాజు గారు తక్కువ వయసులోనే మహారాజు, విజయనగర సామ్రాజ్యపు రాజు అయినప్పటికీ కూడా ఇటువంటి ఆడంబరాలకి పోకుండా ఉత్తరాంధ్ర ఉత్తరాంధ్రలో ఎడ్యుకేషన్ డెవలప్ చేయాలి, ప్రజలను డెవలప్ చేయాలి, పేదవాళ్ళను డెవలప్ చేయాలనే ఉద్దేశంతో తమకున్న దాదాపు పదిహేను వేల ఎకరాలన్నింటినీ కూడా దేవస్థానాలకు రాసిచ్చేయటం జరిగింది. సింహాచలం దేవస్థానానికి దాదాపు ఉన్న ఆస్తిలో మొత్తం పొలాన్ని మొత్తం రాసివ్వటం జరిగింది. తర్వాత తన పండ్రి తండ్రి పేరైనటువంటి తండ్రి పేరు మీద మాన్సాస్ ట్రస్టు అనే దాన్ని ఏర్పరిచి, ఎడ్యుకేషన్ సంస్థలను ఏర్పరిచి చుట్టుపక్కల ప్రజలు చదువుకొని వచ్చిన పిల్లలందరికీ కూడా మధ్యాహ్నం ఉచిత భోజనం పెట్టడం జరిగింది. ఈ ఉచిత భోజనానికి అయ్యే ఖర్చుని దేవస్థానానికి రాసిచ్చిన పొలము ద్వారా వచ్చినటువంటి ఆదాయంతో అక్కడ ఉచిత భోజనాలు పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు కూడా అది ఇంకా కొనసాగుతూనే ఉంది. విజయనగరం కోటని కూడా ప్రభుత్వానికి రాసిచ్చేయడం జరిగింది. వాళ్ళు నివాసం ఉండే విజయనగరం కోటను కూడా ప్రభుత్వానికి రాసివ్వటం జరిగింది. అక్కడ ఇప్పుడు కూడా మహారాజా మహిళా కళాశాల అనేది ఇప్పుడు కూడా రన్నింగ్లో ఉంది. ఈ విధంగా తమకున్న యావదాస్తిని ప్రభుత్వానికి దారాదత్తం చేసి సింహాచలానికి దాదాపు నూట ఇరవై ఐదు కోట్ల మాన్సాస్ ట్రస్ట్కి ఈ పద్నాలుగు వేల ఎకరాల పొలం నుంచి వచ్చే ఆదాయమే కాకుండా నూట ఇరవై ఐదు కోట్ల ఫండ్ని కూడా అక్కడ డిపాజిట్ చేయడం జరిగింది. ఆ నూట ఇరవై ఐదు కోట్ల ఫండ్ నుంచి వచ్చి బ్యాంకుల ద్వారా వచ్చినటువంటి ఏడు కోట్ల ఆదాయాన్ని సంవత్సరానికి ప్రతి సంవత్సరంలో శాలరీస్ కానీ స్కాలర్షిప్లు కానీ అందజేస్తూ ఉచిత ఉచిత భోజన పథకాన్ని కొనసాగించడం జరుగుతుంది. ఇంత స్థాయి ఉన్నటువంటి వాళ్ళ మీద ఆరోపణలు చేయడానికి ఎలా మనసు పొద్ది? సాక్షి యాజమాన్యానికి బుద్ధి ఉందా కొంచెమన్నా? యాజమాన్యానికి బుద్ధి లేకపోయినా రాసే విలేకరులకైనా బుద్ధి ఉండడం లేదా? అంటే ఇది మనం రాస్తే దీన్ని ప్రజలు విశ్వసిస్తారా విశ్వసించరా అనేది తెలియదా? విజయనగరంలో పోయి తిరిగితే ఇప్పుడు కూడా మొత్తం వాళ్ళ ఆస్తిని అనుభవించే వాళ్ళు ఎంతమందో వేలాది మంది ఉంటారు అక్కడ. అటువంటి పివిజి రాజు కుమారుడైనటువంటి అశోక్ గజపతిరాజు, పివిజి రాజు గారు కూడా అప్పుడు వాళ్ళు రాల్స్ రోల్స్ రాయల్ కారులో తిరిగి తిరిగేటటువంటి స్థాయి ఉన్నా కూడా కనీసం డ్రైవర్ను పెట్టుకోకుండా ఫియట్ కారులో ప్రయాణించేవాడు సొంత డ్రైవింగ్తో. అదే లక్షణాన్ని పురుగుపుచ్చుకున్నటువంటి అశోక్ గజపతిరాజు కూడా మొన్నదాకా నానో కారులో తిరిగేవాడు సొంత డ్రైవింగ్తో. కేంద్ర ప్రభుత్వంలో విమానయాన శాఖ మంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళ కూతురికి మెడికల్ సీటు వచ్చినప్పుడు ప్రముఖ కాలేజీలో చేస్తా చేరుస్తామని అప్పుడు అధికారంలో ఉన్న పెద్దలు ఆఫర్ చేసినప్పటికీ కూడా లేదు, మా అమ్మాయికి ఎక్కడ సీట్ వస్తే ఎక్కడే చదవాలని చెప్పి వేరే హైదరాబాద్ నుంచి నల్గొండ ఎక్కడో ప్రయాణించి డైలీ అక్కడ ఎంబీబీఎస్ చేయడం జరిగింది. ఇప్పుడు వాళ్ళ కుమార్తె విజయనగరంలో ఎమ్మెల్యే అయినటువంటి వాళ్ళ కుమార్తె ఇంతకుముందు ఒకసారి ఓడిపోయి మళ్ళీ ఇప్పుడు గెలవడం జరిగింది. ఇటువంటి ఇంత స్థాయి ఉన్నటువంటి వాళ్ళని పోయిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మాన్సాస్ ఎప్పుడో గత కొన్ని వే వందల సంవత్సరాలు దాదాపు ఎప్పటి నుంచో వస్తున్నటువంటి మాన్సాస్ ట్రస్టు చైర్మన్గా ఉన్నటువంటి అశోక్ గజపతిరాజుని తొలగించి వేరే వాళ్ళని ఎవరినో పెట్టడం జరిగింది. అంటే మాన్సాస్ ఆస్తుల మీద కూడా ప్రభుత్వ ఆస్తుల్ని, ప్రభుత్వ గనుల్ని, సమాజ సహజ సంపదను దోచుకుంటున్నదే కాకుండా మాన్సాస్ ట్రస్ట్ ఆస్తుల మీద కూడా వాళ్ళ దృష్టి పడింది. తర్వాత కోర్టు జోక్యం వల్ల అది తిరిగి మళ్ళీ పునర్నియమింపడం జరిగింది. ఇప్పుడు కూడా వాళ్ళు చేసే కార్యక్రమాలన్నీ కూడా అంటే విజయనగర ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి పెద్ద పెద్ద సంస్థలన్నిటికీ కూడా, దేవాలయాలకి అన్నిటికీ కూడా పూసపాటి వాళ్ళ ఆస్తులు దానం చేయడం జరిగింది. ఇప్పుడు ఒక సింహాచల దేవస్థానానికి పద్నాలుగు వేల యాభై ఎకరాల దేవ ఒక మాన్సాస్ ట్రస్ట్లో జరిగే ఎడ్యుకేషన్ సంస్థకి నూట పద్నాలుగు వేల ఎకరాల పైచిలకు పొలం ఉంది. ప్లస్ నూట ఇరవై ఐదు కోట్ల ఫిక్స్డ్ డిపాజిట్లు ఉన్నాయి. నూట డెబ్బై ఐదు దేవాలయాలు వాళ్ళ ఆధీనంలో ఉన్నాయి, మాన్సాస్ ట్రస్ట్ ఆదాయ ఆధీనంలో. ఇంత సమాజ చే సేవ చేసేటటువంటి ఆ వంశస్థుల మీద మీరు ఎలా రాయటం మీకు మనసొప్పుతుంది? మిమ్మల్ని సమాజం ఇలా చేస్తే మీ సమాజం మిమ్మల్ని క్షమించదు. అందుకనే సాక్షిని అసాక్షి అని కూడా చెప్పుకోవటం మేలు. సాక్షిలో ఏమైనా ఎప్పుడైనా నిజాలు రాస్తారంటే నేను ఇంతవరకు చూడాల. సాక్షి అనేదానికంటే అసాక్షి అసాక్షి అని పెట్టుకోండి, ఇంకా బాగుంటుంది. మీరు మిగిలి ఇప్పుడు మీరు రాసేదే అబద్ధాలు, సరే రాజకీయ ఆరోపణలు ఏవో చేస్తుంటారు, అవన్నీ కామన్గా తీసుకోవచ్చు. కానీ పూసపాటి వంశీయుల మీద వాళ్ళ మీద ఎలా రాయటానికి మీకు మనసు ఒప్పుద్ది? అశోక్ గజపతిరాజు ఉన్న ఆస్తునే పేదోళ్ళకు దానం చేసిన వాళ్ళు ట్రాన్స్ఫర్లకు డబ్బులు తీసుకుంటారా వాళ్ళు? అసలు చెప్పుకోవడానికే సిగ్గుగా ఉందండి. వాళ్ళ మీద, ఆ వంశస్థుల మీద ఎలా రాయటానికి మీకు మనసు ఒప్పుతుంది? దయచేసి మీ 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 మిమ్మల్ని మీ యొక్క విలువను దిగజార్చుకోకూడదు. దీనికి మీరు పద్ధతిగా పూసపాటి కుటుంబానికి మీరు సారీ చెప్పటం అనేది ధర్మం. అది చెప్పినట్లయితే మీ విలువ పెరుగుతుంది. ఎప్పుడూ కూడా మీరు పూసపాటి వంశస్థుల జోలికి వెళ్ళొద్దండి. వెళితే మీకున్న విలువ కాస్త దిగజారుతుంది. దయచేసి వాళ్ళ కుటుంబానికి ఇప్పుడు దాకా జరిగిన మీ వల్ల జరిగిన అవమానాలకి మీరు ఎక్స్క్లూజివ్గా మీరు సారీ చెప్పుకోవటం ధర్మము, పద్ధతి. పది మంది హర్షిస్తారు కూడా. నిజాలు రాయటం మీరు అలవాటు చేసుకోండి. కనీసం ఒక ఫిఫ్టీ పర్సెంట్ నిజాలు రాసి ఫిఫ్టీ పర్సెంట్ అబద్ధ అబద్ధాలు రాసినా కూడా పేపర్ కొంచెం చూడటానికి బాగుంటుంది. నైంటీ నైన్ పర్సెంట్ అబద్ధాలే రాసుకుంటూ పోతుంటే ఎలా? ఓకే, నమస్కారం.